Welcome to Baala Harivillu. మనం ఇంతకుముందు మనం ఆలు ఎలా ఎక్కడి నుంచి మనం పలుకుతాము అనేది చెప్పుకున్నాము. ఇప్పుడు ఇది చూడండి, గుణింతాలు. ఇది తలకట్టు అ, దీర్ఘం ఆ, గుడి ఈ, గుడి దీర్ఘం ఈ, కొమ్ము ఉ, కొమ్ము దీర్ఘం ఊ, రుత్వం అరు, రుత్వం దీర్ఘం అరు, రుత్వం అరు, రుత్వం దీర్ఘం అరు, యత్వం ఏ, యత్వం పొల్లు ఏ, ఐత్వం I, వత్వం ఓ, వత్వం పొల్లు ఓ, ఔత్వం ఔ, సున్నా అం, రెండు సున్నాలు అంటే విసర్గ ఆహా. ఇది ఇంకొకసారి చూడండి. తలకట్టు ఆ, దీర్ఘం ఆ, గుడి ఈ, గుడి దీర్ఘం ఈ, కొమ్ము ఉ, కొమ్ము దీర్ఘం ఊ, రుత్వం అరు, రుత్వం దీర్ఘం అరు, యత్వం ఏ, యత్వం పొల్లు ఏ, ఐత్వం I, వత్వం ఓ, వత్వం పొల్లు ఓ, ఔత్వం ఔ, సున్నా అం, రెండు సున్నాలు విసర్గ అహ. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.